పచ్చడి అంటే ఎవరైనా ఇష్టం లేని వాళ్ళు ఉంటారా చెప్పండి? ఈ పచ్చళ్ళలో కూడా చాలా రకాలు ఉంటాయి కదండి. అందుకే ఈరోజు మన కిచెన్లోకి క్యాబేజీ పచ్చడిని తీసుకొచ్చేసాను. ఎన్ని వెజిటేబుల్స్ ఉన్నా ఎన్ని వెరైటీస్ ఉన్నా పచ్చళ్ళ కోసం వెతుకుతూనే ఉంటాం కదండి. అయితే ఇక్కడ నేను చూపించిన ప్రాసెస్లో కరెక్ట్గా ఇలాగే చేసుకోండి. క్యాబేజీ పచ్చడి అదుర్సండి, అంత బాగుంటుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. హలో అండి, welcome to SR kitchen club. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మా అమ్మ చేస్తున్నారండి, నేను మీకు ఎలా చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ క్యాబేజీ మొత్తాన్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. మరి తురుముకున్నట్టు అవసరం లేదండి, ఇలా పీసెస్ లాగా కట్ చేసుకుంటేనే పచ్చళ్ళు అక్కడక్కడ తగులుతూ టేస్టీగా ఉంటాయన్నమాట. మేము ఇక్కడ పచ్చడి కోసం 1 కేజీ క్యాబేజీ వరకు తీసుకున్నామండి.
క్యాబేజీ పచ్చడి చేయాలంటే దానికి కావాల్సినవి అల్లం వెల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, మెంతులు తగిన 3 నుంచి 4 వరకు వేసుకోవచ్చు. నిమ్మకాయలు, పసుపు, కారం, ఉప్పు. కేజీ క్యాబేజీకి 3 నుంచి 4 వరకు నిమ్మకాయలు. మీకు ఎక్కువ పుల్లగా కావాలనుకుంటే ఇంకొక, ఎక్కువ పుల్లగా వద్దనుకుంటే 3 నిమ్మకాయలు సరిపోతాయి. మీకు ఇంకొంచెం పుల్లగా కావాలనుకుంటే ఇంకొకటి వేసుకోవచ్చు.
ఎన్ని రోజుల వరకు ఉంటుంది మమ్మీ ఇది?
ఉంటుంది 2 నెలలు 3 నెలలు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 నెలలు 3 నెలలు ఉంటుంది. ఇంకా బయట ఉంటే ఒక నెల రోజులు. ఫస్ట్ కడాయి పెట్టుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని కొంచెం రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అయినాక మెంతులు వేసుకోవాలండి. మెంతులు కొంచెం వేసుకోవాలి, లేకపోతే చేదవుతుంది. ఆవాలు వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేయించొద్దు ఆవాలని, ఇట్లా వేడి చేసుకొని మొత్తం ఫ్రై అయినాక తీసేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి.
ఇక్కడ పచ్చడిలోకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలండి. 2 కప్స్ వరకు ఆయిల్ అయితే పడుతుంది. ఇది మంచిగా వేడి చేసుకోవాలి.
నూనె వేడైంది, స్టవ్ బంద్ చేసుకోవాలి. నూనె ఎక్కువ వేడిగున్నప్పుడు వేస్తే ఇవి మాడిపోతాయి జీలకర్ర ఆవాలు. ఇట్లా అయినాక వేసుకోవాలి.
వేసినాక దించి పక్కన పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతాయి, స్టవ్ మీదనే ఉంటాయి.
క్యాబేజీని వెడల్పు గిన్నెలో వేసేసుకోవాలి.
పసుపు వేస్తున్నా, ఎక్కువ వద్దు, కొంచెం గ్లాస్ వేస్తున్నా. ఇంకా ఒక హాఫ్ గ్లాస్ వేసుకోవాలి, గ్లాసున్నర వేసుకోవాలి. గ్లాస్ తక్కువ పడితే మళ్ళీ వేసుకోవాలి. ఒక గ్లాసుకి తక్కువ తక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం కలుపుకోవాలి.
తర్వాత ఫస్ట్ తాలింపు పెట్టుకున్న ఆయిల్ ఉంది కదండి, దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది ఫ్రెష్ వేసుకోవాలన్నమాట, అప్పుడే పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది పచ్చివాసన అంతా పోయి ఆయిల్లో మంచిగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ అల్లం పేస్ట్ కలుపుతుంటేనే స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుందండి. ఇలా ఆయిల్లో కలుపుకుంటేనే పచ్చడిలోకి అల్లం పేస్ట్ అనేది మంచిగా కలిసిపోతుంది అనమాట. ఇక్కడ ఫస్ట్ వేయించుకున్న జీలకర్ర మెంతులు ఆవాలు ఉన్నాయి కదండి, అది పౌడర్ చేసుకోవడానికి మిక్సీ జార్లో వేసుకోవాలి.
మెల్లగా. ఇగో నిమ్మరసము, 4.
ఇప్పుడు మొత్తం అంతా మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మెయిన్గా పచ్చళ్ళలోకి ఎప్పుడైనా కారం ఉప్పు అనేది కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలండి. అప్పుడే పచ్చడి ఎక్కువ రోజులు ఉంటుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది.
మంచిగా నిమ్మకాయ, కారము, ఉప్పు మంచిగా దీనికి పట్టుకోవాలి. పట్టేదాకా కలపాలి. జీలకర్ర మెంతుల పొడి ఇవి కూడా ఆయిల్లోనే వేసి కలుపుతున్నా. ఆయిల్ వేస్తేనే మంచిగా కలుస్తుంది అంతటా. మొత్తం కలుపుకున్నాక క్యాబేజీలో ఇది వేసుకోవాలి. వేసుకొని
ఇలా అన్నీ వేసుకొని మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసుకుంటే సరిపోతుందండి. క్యాబేజీ పచ్చడి రెడీ అయిపోయినట్టే. దీన్ని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి.
కొంచెం ఉప్పు కారం టేస్ట్ చూసుకోవాలి. సో వదిన టేస్ట్ చూడు.
క్యాబేజ్ పచ్చడా బాగుంది. బాగుంది.
అమ్మా అమ్మా నే పసివానమ్మా, నువ్వే లేక
చాలా బాగుంది, సూపర్.
వినలేక నిన్ను విడిపోతూ ఉన్నా.
చూసారు కదండి, ఎంతో సింపుల్గా క్యాబేజీ పచ్చడి రెడీ అయిపోయినట్టే. మీకు ఇంకేమైనా పచ్చడి కావాలంటే ఒకసారి కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా ట్రై చేస్తాను. ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో హెల్తీ రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయి. వాటి అప్డేట్స్ కనుక మీకు కావాలి అనుకుంటే ఛానల్